హలో అండి, welcome back to S V S collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి అద్దరిపోయే కలెక్షన్ అండి. Banarasi soft silk sarees, bottle green కలర్కి బేబీ పింక్ వచ్చేసి పళ్ళు వచ్చింది, అలాగే బార్డర్స్ వచ్చాయి. బ్లౌజ్ అండి అది. పళ్ళు కూడా మనకి టజిల్స్ వచ్చాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మంచి గ్రాండ్ లుక్లో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి only six ninety nine rupees అండి, all over India free shipping. చాలా బాగున్నాయండి, లైట్ వెయిట్ కూడా, అసలు వెయిట్ లేవు శారీస్. సిక్స్ నైంటీ నైన్ రూపీస్లో చాలా చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయండి శారీస్. ఇది వచ్చేసి పర్పుల్ కలర్కి orange colour border and blouse వచ్చింది. క్రీమ్ కలర్కి బ్లూ కలర్ పళ్ళు వచ్చింది, అలాగే బార్డర్స్ వచ్చాయి. పైన వచ్చేసి చిన్న బార్డర్, కింద వచ్చేసి బిగ్ బార్డర్స్ వస్తాయండి. చూడండి, ఫోటోలో ఉన్నట్లు ఉంటుంది శారీ వచ్చేసి లుక్. ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇదంతా కూడా శారీ పార్ట్. పైన వచ్చేసి చిన్న బార్డర్, కింద వచ్చేసి బాగా బిగ్ బార్డర్ వచ్చిందండి, బేబీ పింక్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఫంక్షన్స్ కూడా చాలా తక్కువ కాస్ట్లోనే మంచి లుక్ ఉన్నటువంటి శారీస్ అండి. స్క్రీన్ షాట్స్ తీసేసి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి.